TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి మనము ఈ వారం రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే రాహు మీనరాశిలో ఉండడము, తర్వాత శని వక్రించి మనకి కుంభరాశిలో ఉండడం, అలాగే గురుడు వృషభ రాశిలో, ఆ తర్వాత ఈ యొక్క రవి కన్యా తులారాశి సంచారము, మరి ఈ యొక్క సింహరాశి రవి సింహరాశి కన్యారాశిల సంచారము, శుక్రుడు వచ్చేసరికి కన్యా తులారాశుల సంచారము, ఈ యొక్క కేతు వచ్చేసరికి మనకి కన్యారాశిలో ఉండడం, బుధుడు కర్కాటక రాశిలో ఉండడం జరిగింది. దీనివల్ల మనకి పెద్ద ఆదాయము, పెద్ద పనులు అనేటటువంటివి ఇంకా జరగవు. ఆర్థిక పరంగా బాగానే ఉంటారు, చితికిపోయి ఏమి లేవు. కానీ కొత్తగా మీకు చేతికి వస్తాయి డబ్బులు అని ఆశపడుతున్నటువంటి వాళ్ళు ఇంకా మీకు తిరిగి చేతికి రావన్నమాట. కాబట్టి కొంతకాలం పేషెంట్గా వెయిట్ చేస్తూ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మీ విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి చాలా జాగ్రత్తగా ఎక్కువ చదువుకోవాలి, లేకపోతే నిర్మోహటంగా ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీకు కాస్త అడ్డంకులు అనేటటువంటివి రావడం జరుగుతాయి. అంటే ఫ్లైట్ టికెట్ తీసుకుని మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళినా లేట్గా వెళ్ళడం వల్ల ఫ్లైట్లు వెళ్ళిపోవడమో, లేకపోతే అసలు స్టాంపింగ్ కాకపోవడమో, ఇలా ఏవో ఒక టెక్నికల్ ప్రాబ్లమ్స్ అనేటటువంటివి ధనుసు రాశి వారికి రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ధనుసు రాశి వారికి పరస్త్రీలు పరిచయం అవడం అనేటటువంటి అవకాశం ఉన్నాయి. తర్వాత మీకు ఈ ఆస్తులకు సంబంధించి ఈ యొక్క అప్పులు అప్పులు బాగా చేశారు, వడ్డీ కట్టలేకపోతున్నాము, చాలా బాధల్లో ఉన్నాము అనుకునేటటువంటి వాళ్ళకి ఈ వారం కాస్త రిలీఫ్గా మీకు కట్టినటువంటి అపార్ట్మెంట్లు అవనివ్వండి, రియల్ ఎస్టేట్ లేఅవుట్లు అవనివ్వండి, లేకపోతే మీ ఏ ఏ వ్యాపారాల్లో ఉన్నారో ఆ వ్యా వ్యాపారాలు కొంత కదులుతుందన్నమాట. అంటే పూర్తిగా రిలీఫ్ రాకపోయినప్పటికీ కూడా ఎయిర్ ఫోర్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మిలిటరీ వాళ్ళు, వాళ్ళకి లీవులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. తమ భార్యా బిడ్డలతో కలిసి చక్కగా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క ధనుస్సు రాశి వారు అనేకమైనటువంటి తీర్థయాత్రలు ఇవన్నీ కూడా మీరు చేయడం అనేటటువంటిది జరుగుతాయి. అయితే యూరిన్ నుంచి బ్లడ్ కారడము, యూరిన్ ఇన్ఫెక్షన్స్, వెనీరియల్ డిసీజెస్ రావడానికి అవకాశాలు ఉంటాయి. సినిమా యాక్టర్లకి, చక్క డాక్టర్లకి, సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి మంచి ఆదాయం అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి కోర్టు సమస్యలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చెడ్డ వాళ్ళతో మీరు తిరక్కండి. చెడ్డ వాళ్ళతో కనుక తిరిగినట్లయితే వాళ్ళు తప్పించుకుని ఆ యొక్క దొంగతనాలను కానీ ఆ యొక్క నిందలు వేయడం ఇలాంటి ఏవైతే వాళ్ళు చేశారో అవన్నీ కూడా మేమే తోసిపారేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కాస్త అప్రతిష్ట పాలు అవడానికి అవకాశాలు ఉంటాయి ఈ వారంలో, జాగ్రత్తగా ఉండండి. ఇక పరిహారాల దగ్గరకు వచ్చేసరికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి మీరు దానం చేయండి. అలాగే దుర్గమ్మ తల్లికి, బెజవాడ కనకదుర్గమ్మ తల్లి పాదపద్మాలకి మీరు కుంకుమార్చన చేసుకోవడం ద్వారా మీకు చక్కటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మీకు లభించడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట.